వెంకటరమణ నడక మార్గంలో ఉన్న విగ్రహం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఇదంతా నడక మార్గం అండి, నడుచుకుంటూ పోయేది కింద నుంచి వెళ్ళి, అలిపిరి నుంచి వెళ్ళి.
వెనక్కి పైకి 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 పైకి.
బీచ్
సతీష్ అయ్యా
చేతి కంటించుకో. పసుపు అన్న ఏదన్నా ఒకటి కంటించుకో. ఏది పెట్టాలనుకుంటే రెండు కుదరదా? ఒకటే పెట్టు. ఏడింటికి ఒకటి నువ్వు పెట్టు బావ, ఒకటి ఏడింటికి పెట్టు. మీరిద్దరు పెట్టండి.
సాష్టాంగ నమస్కారం అంటే ఇక్కడ.
ఇవ్వండి నాకు.
సాష్టాంగ నమస్కారం తిరుపతి.
మొక్కు.
అరే మన ఫోన్లో ఒక్క ఫోన్లో ఫోటోలు తీయట్లేదురా.
ఎందుకు ఫోటోల కాడికి రావద్దు, పోయే ప్రాసెస్లో పోవాలి.
ఇగో పాదాల మండపం. దా.
మా ఫస్ట్ ఎక్కేటప్పుడు హుషారుగానే ఎక్కిండు, అయిపోయింది.
ఇంకా 3000 పెట్టు.
ఇవన్నీ ఉన్నాయి.
ఈయన మంచిగా ఎక్కుతాడు నీకన్నా.
ఇంకా నీళ్ళు పోసుకుంటారండి.
నోరు తెరవకు, నోరు తెరితే అస్సలు బాగా అవసరం.
మయి ఇంకా నీళ్ళు పోయి నడవండి నడవండి, మీరు ముందుకు నడిచి.
రెండో దర్వాజా కాడికి వచ్చింది ఇప్పుడు. రెండో దర్వాజా కాడికి వచ్చింది.
కాఫీ టీ అండి, పాలు, Boost, Horlicks, tea coffee. Coffee tea sir, tea coffee, చాయ్ అన్న గరం చాయ్.
వదిలి వదిలి, ఇది పట్టుకోండి, పట్టుకోమని, వాళ్ళు ఇబ్బంది పడతారు. 300 మెట్లు ఎక్కినాం అన్నమాట ఇప్పుడు. ఒక్కొక్కరు ఏలాడ పడతాను ఇక మా వాళ్ళు. నడచడు కొత్తలో ఉన్నంత ఊపు లేదు, ఇక తగ్గిపోయింది. ఊపు తగ్గిందా?
హాయ్.
మా వాళ్ళు సగం నడిచేసరికి డీల్ అయింది. ఏడుకొండలవాడ వెంకటరమణ నడక మార్గం అండి ఇది. మొత్తం మొత్తం నడక మార్గం.
ఆయన దాంట్లో ఆయన ఉన్నాడు. ఫేమస్ వాళ్ళు రేపు ఎల్లుండి చూడు. ఈ ఎవరు పట్టుకొస్తారు?
వెంకటరమణ నడక మార్గం ఇది. ఇది మొత్తం నడక మార్గం. ఏడుకొండలవాడ వెంకటరమణ కింద నుంచి నడుచుకుంటూ పోతాను సార్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
మత్స్యావతారం వరహామూర్తి కింద
నడక మార్గం మా వాళ్ళందరూ మా సతీశాల పసుపు కుంకుమ పెట్టుకుంటూ పోతాండు. ఇప్పుడు బాగానే నడుస్తారు.
పడతావా? మరి
కొద్దిసేపు అయినాక చూడాలి వీళ్ళని.
మన ఉరికిస్తుందే.
ఆయన ఉరుకుతాడు, నేనెందుకు ఉరుకుతాను? ఆయన బుంద బుంద ఉరుకుతాండే.
చేశారా?
ఇప్పుడు నడిచేవాడు బాగానే నడుస్తారు కొద్దిసేపు, కానీ ఇప్పుడే స్టార్టింగ్ ఇట్లున్నారు.
ఇప్పుడే ఒక 50 మెట్లు
వాటర్ బాటిల్ ఏది?
ఇంకా.
వాటర్ పట్టలే ఎక్కడ పట్టినా.
తర్వాత చూద్దాం. ఎన్ని మెట్లు ఎక్కాలట. ఏడుకొండల స్వామి నడక మార్గం. వినాయకుడు ఎక్కుతా అంటే దర్శనం చేసుకు. నడక మార్గంలో మామూలు తిరుపతి పసుపు కుంకుమ పెట్టుకుంటాను. నడక
ఎందుకంటే
800 ఇంకా 2750 మెట్లు ఎక్కాలి. ఇంకెంత? 1750 మెట్లు ఎక్కాలి. 1800 ఎక్కిన. రెండు తినుబండారాలు ఉంటాయి. మామూలు పెట్టుకుంటూ వస్తున్నారు పసుపు. అసలు ఆగుతలేరు, పసుపు కుంకుమ పెట్టుకుంటూ వస్తున్నారు మా వాళ్ళు. 1500 ఎక్కింది. అమ్మ మా వాళ్ళందరికీ నడుసుడు అయిపోయింది. దగ్గరకు వచ్చినాం, దగ్గరకు వచ్చినాం అందరం.
యాడ్చి వాడు వేయట్లేదు, నువ్వు వేస్తున్నా. చరణ్, నువ్వు నీళ్ళలో ఉన్నావు, రావట్లే నీ ఫోటో. నువ్వు నీళ్ళలో ఉన్నావు, రావట్లే.
కాలినడకతో అయిపోయింది, దగ్గరకు వచ్చిన కాలినడకతో అయిపోయింది. ఇక మా వాళ్ళు సొక్కిండు ఒక్కొక్కరు.
వాడిని ఎందుకు తీస్తాను ఫోటో పండుకున్నా.
కాలినడకతో వచ్చేసిన ఈ దగ్గరికి అయిపోయింది. ఇక కాలినడకతో ఆంజనేయ స్వామి విగ్రహం కాడికి వచ్చిన
నాకైతే ఏం అవపడతలే, నన్ను తిట్టొద్దు చెప్తాను.
కాలినడకతో అయిపోయిందండి. ఇక నమో వెంకటేశ కాలినడక అండి మాది. కాలినడకలు నడుస్తాను చూడండి.
గుట్టలు చూడండి, చెట్లు గుట్టలు. తిరుపతి ఇదంతా. తిరుపతి కాలినడకన వస్తా అంటే పోయిడ తీస్తాను. గుట్టలు
திருமலை திருப்பதி தேவஸ்தானம் அவர்களால் குறிப்பிட்ட இடங்களில் காலணிகளை
మా వాళ్ళు అందరూ వచ్చేసి కాలినడకన నడుచుకుంటూ వచ్చిండు. ఇక్కడ కూర్చున్నారు ఇక మా వాళ్ళు. కాలినడకన వచ్చి కూర్చున్నారు.
పూరీలు దెబ్బతిన్నట్టున్నాయి.
పూరీలా? మేము కూడా తినంగా పూరీలు.
నేను మీకు దెబ్బతిన్నాయి.
మరి ఇంకా నీకేం
కాలినడకన వచ్చి కూర్చున్నారు మా వాళ్ళు. సొక్కిండు అందరు ఇక. తిరుపతి ఇదంతా. తిరుపతిలో మొత్తం కాలినడక ఇదంతా.
అనుకో మామయ్య, కొంచెం
కాలినడకలు నడతాను ఇదంతా మా
మళ్ళీ ఆగితే ఆగినట్టే ఉంటుంది.
ఆయన అటు పోతా అంటాడు, బస్సులో వస్తాయి అంటున్నాడు.
ఇక బాగుండే పోదాం.
కాసేపు ఆగాను.
బాబాయ్ని కాదు మనం పోదాం.
మనం పోతే వాళ్ళు ఉరికి రావాలి కానీ మళ్ళా
ఎట్లా పోయినా ఆయన వెనకాలకే వస్తారు కొందరు.
ఇంకొన్ని మెట్లు అయిపోయినాయి. మోకాళ్ళ పర్వతాలు కాడ ఉంటుంది.
మోకాల పర్వతం నుంచి తొందరనే అయిపోయింది మామయ్య, ఇంకా 3 కిలోమీటర్లు.
మోకాళ్ళ పర్వతాలు దాటినాక చాలా మెట్లు ఉంటాయి.
బంద్ చేయగా
దిగొద్దు.
అరే ఉంటే ఈరోజు పెడదాం మనం కూడా.
మోకాళ్ళ పర్వతం కంప్లీట్ చేసిన కింద నడుచుకుంటూ వచ్చి మోకాళ్ళ మీద ఎక్కుతాను మా వాళ్ళు.
మోకాళ్ళ మీద ఎక్కాలరా చేతులతో.
అక్కడి నుంచి కింద నుంచి వెళ్ళి మెట్ల కాంచెలు పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చి ఇక్కడ మోకాళ్ళ పర్వతం కాడ మోకాళ్ళ మీదకి వెళ్ళి ఎక్కుతాడు.
ఇష్టము నాకు ఎంతగా ఎక్కితే అంతవరకు. మొక్కలు నొప్పి పోతాయి. ఒక్క మెట్టు ఎక్కితే చాలు మోకాళ్ళు
నువ్వు ఎక్కింది 8 రాదు, 9.
ఒక్క మెట్టు.
అది 10, అది 11.
లాస్ట్లే కానీ ఒకసారి లే నిలబడు. ఇగో ఇది ఒకసారి క్యాచ్ పట్టుకో.
మా అన్న కూడా మోకాళ్ళ పర్వతం మీద నడుస్తాండు. మా ఉమా, శ్రావణి, మహేశ్వరి.
ఒక మెట్టు దిగు కిందికి.
ఇప్పుడు మా వదిన కూడా.
ఇక్కడ దాకా తెమ్మను.
పోనీ పచ్చళ్ళేగా.
మోకాళ్ళ పర్వతం కాడికి వచ్చినాం ఇక మేము. మోకాళ్ళ పర్వతం ఎక్కినాక ఇదండి రాత్రి. ఇక్కడ సాష్టాంగ నమస్కారం ఉంది, దేవునికి సాష్టాంగ నమస్కారం. మళ్ళీ ఇప్పుడు దిగుతాను కిందికి. గోవింద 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 గోవింద. అమ్మ, ఇంకా 50 మెట్లు ఉన్నాయి. ఇంకా 50 మెట్లు వచ్చేసిన, 50 మెట్లు వచ్చేసిన. ఇంకా 50 మెట్లు ఎక్కితే అయిపోద్ది పర. అమ్మ గోవింద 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 గోవింద. అమ్మాయి కింద నుంచి వెళ్ళి 3500 మెట్లు కంప్లీట్ అయినాయి. ఇక అందరూ వచ్చిన మా వాళ్ళు సేవ తీసుకుంటారు. మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. 3500 మెట్లు ఇప్పుడు ఎక్కినాం, పైకి వచ్చినాం ఇప్పుడే. మా వాళ్ళు అందరూ రెస్ట్ తీసుకుంటారు.